Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన పోస్టులను తన రే తనకు సంబంధించిన వాళ్ళకి సంబంధించిన పోస్టులను ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉన్నారు. అయితే చాలామంది సోషల్ మీడియా వాడని వ్యక్తులకైతే అసలు రక్ష మేడం ఏంటి ఏ అప్డేట్ లేదంటూ మాత్రం చాలా ఈగర్గా సీరియల్స్లోనో కనీసం షోస్లో అయినా కనిపిస్తారని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు రక్ష మేడం పెట్టిన పోస్ట్ ఏంటి అంటే ఒక కొటేషన్తో పాటు తన ఫోటోను కూడా పెట్టడం జరిగింది. All we get is time and choices, be wise with both. మనం టైము బట్టి మనకు వచ్చేవన్నీ కూడా మనకు వస్తాయి కాబట్టి ఈ రెండింటితో కూడా చాలా నిజాయితీగా ఉండండి అంటూ ఒక మంచి పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన పిక్తో పాటు రక్షా మేడంకి సంబంధించి అనేక క్యూట్ పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా Guppedantha Manasu serial back to back scenes videos అయితే చాలా చాలా ఎక్కువగానే ఉంటాయి, సోషల్ మీడియాలో ప్రతిరోజు వైరల్ అవుతుంటాయి. సో వీటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.